కచరా చెత్త ఎవరు నీట్గా పెడతలేరు.
నీట్గా పెట్టకుండా కాదు, చెత్తోడు ముందు మంచిగా ఉండాలి.
ఆ, లే జవాను ఇక్కడ ఏరియాకు ఉంటాడు కదా జవాను, ఆయన మంచి చేపియాలి కదా, ఆయన మంచి చేపిస్తలేడు.
చెత్తోడిని ముందు మంచిగా చేయమని చెత్త.
ఓకే.
ఆ, వాళ్ళు మంచోళ్ళని పెట్టాలి, అంత నీట్గా చేపిస్తారు.
హ్మ్.
ముందు ఈ టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఆయన ఎంబడెంబడి నీట్గా చేపించినుండే, మరి ఇప్పుడు నీట్గా చేస్తలేరు, చెత్తోడు సరిగ్గా వస్తలేడు.
హ్మ్. హ్మ్.
ఆ.
అప్పుడు పొగ పొగ కూడా కొట్టేది దోమల పొగ.
ఆ?
దోమలది కూడా కొట్టేది అప్పుడు పొగ.
ఆ, దోమలు కూడా ఎక్కువ కొడతలేరు.
హ్మ్.
మీరు ఎక్కడి నుండి వచ్చారు?
ఇంకా అక్కడే హైదరాబాదే.
ఆ, హైదరాబాదే కానీ అదే మేము వచ్చి చెప్దాం అనుకున్నాం ఇంకా ఇక్కడ.
హబ్సిగూడ నుంచి. ఇప్పుడా? ఆ!
ఆ, వా, వీడి- నిజంగా వీడి అట్లనా?
మీడియాకి చెప్దాం అనుకున్నారు. <chuckles> అందుకనే తిరుగుతున్నా ఇప్పుడు ఎక్కడెక్కడ ఏందని. ఆ!
ఆ, అదే నీటు లేదు, మా చెత్తోడు కూడా కరెక్ట్ వస్తలేడు.
స్మెల్ ఎక్కువ వస్తుంది ఈ కాలువ కూడా.
ఈ కాలువది కూడా ప్రాబ్లం ఉంది.
ఆ! Drainage problem.
డ్రైన్ అది కాలువ ముందు నీళ్లు గండిపేటకెళ్ళి నీళ్ళు పో- పోతుండే ఇక్కడ ఎక్కువైతే, అక్కడ పోంగా మిగిలినవి మీద ప్రాజెక్టులు కట్టలేరు కదా అప్పుడు, అట్లా వస్తుండే.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ అక్కడ ప్రాజెక్టులు కట్టిరు కదా, ఇళ్ళకి వస్తలేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, అందరు డ్రైనేజీలు కలుపుకొని గలీజ్ చేస్తారు.
చెరువుల నీళ్లు నిలబెట్టేటట్టు చేయమని.
ఆ, చెరువుల నీళ్ళు కూడా ఉంచుతలేరు అన్న, ఎక్కడ మలుపుతుర్రో ఏమో మళ్ళా జనాలు.
ఆ! ఆ!
ఆ.
అంటే ఇక్కడ స్ట్రక్ అయితున్నాయా? వర్షం వస్తే స్ట్రక్ అయితున్నాయా?
ఆ, మళ్ళీ డ్రైనేజీలో కలిపిర్రు అంటారు అక్కడ దగ్గర దగ్గర ఇండ్లు ఉంటాయి కదా, నిండొద్దని దగ్గర ఉన్నోళ్ళు మళ్ళీ వాళ్ళు చేస్తురా ఎవరు చేస్తుర్రో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఉమ్, అదంతా నీట్గా లేదు, ఆ కట్ట మీదకి వెళ్ళి అంత వాసన.
మరి గో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాకనే ఇట్లా అయిందా? లేకపోతే అంతకుముందు స నార్మల్‌గా ఉండే?
ఆ, ఇంతకుముందు జర నీట్గానే ఉంటుండే.
కే ఆ!
ఆ, ఇంతకుముందు జర నీట్గానే ఉంటుండే, అప్పుడు నీట్గానే ఉంటుండే.
హ్మ్.
కానీ ఎంబడెంబడి పో ఆ జవాన్ ఉంటుండే మంచిగా.
హ్మ్.
ఇప్పుడు ఈ జవాన్ గాడు పత్తకు కనబడాడు ఇక్కడ, ఆ, అసలే కనబడాడు.
అసలే రావట్లేదా? <laughs>
చేయలేదా ఇంకా ఇంత
ఆ!
ఆగో చేస్తున్నా అన్నాడు మీద.
సో, మరి గెలుస్తదా కాంగ్రెస్ బై ఎలక్షన్‌ల?
ఇప్పుడు ఏమి కా ఎమ్మెల్యేనా? ఏం ఎమ్మెల్యేనా?
ఎమ్మెల్యేనే. ఆ!
ఆ, ఏమో మరిగా మాకైతే ఈ చెత్తది ఇవైతే ప్రాబ్లం ఉన్నది.
తెలవదు.
ఆ, కరెంటు కూడా మా మంచిగానే ఉంటుండే కానీ ఇప్పుడు ఉంటుంది, కానీ నడుమ ప్రాబ్లం వచ్చింది.
హ్మ్. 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 కరెంట్ ఉంటే ఉంటుందా? పోతుందా అయితే?
ఆ, పోతలేదు జర, ఫస్ట్ ఫస్ట్ పోయింది, ఇప్పుడు జర పోతలేదు.
ఆ! ఆ!
ఆ, నీళ్ళకు కూడా ప్రాబ్లం ఉండే.
వాటరు? నీళ్ళు.
టీఆర్ఎస్ నీళ్ళు కరెంటు మంచిగానే పెట్టిండు, చెత్తోని గిత్త అన్నీ. ఇప్పుడు వీళ్ళకు మళ్ళీ అలవాటు కావాలన్నా మరి ఏంది ప్రాబ్లం తెలియదు కదా.
హ్మ్. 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 గోపినాథ్ భార్యకు వస్తే టికెట్ ఇస్తే ఓటేస్తారా?
గోపి చెట్ట గోపి ఎవరు కాంగ్రెసా టీఆర్ఎస్ఏనా?
అదే గోపినాథ్ ఎమ్మెల్యే చనిపోయాడు కదా! బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్. ఆ! వాళ్ళ భార్యకి ఇస్తారంట టికెట్ బీఆర్ఎస్ వాళ్ళు.
అట్లనా?
ఆ!
సరే, మళ్ళీ వాళ్ళు మంచి చేస్తే వాళ్ళకే ఇవ్వచ్చు, ఎవరు మంచి చేస్తే వాళ్ళకే, అంతే కదా.
హ్మ్. కాంగ్రెస్‌లో ఎవరికిస్తే బాగుంటది టికెట్?
కాంగ్రెస్ ఎవరికి ఇస్తారు ఇప్పుడు?
నవీన్ యాదవ్‌ను, అంజన్ యాదవ్.
అంజన్ కుమార్.
అంజన్ కుమార్ యాదవ్. ఆ!
ఆ, అంజన్ కుమార్కి ఇస్తే బాగా.
బాగుంటదా?
అవు మరి ఆయన పాత ఆయన కదా కదా.
కొత్తోళ్ళకి కూడా అవకాశం ఇయ్యాలంటుర్రు.
ఆ, పాత వాళ్ళు ఆయన ఒకసారి కూడా నిలబడలేనట్టుగా, గెలవలేడు.
హ్మ్. నిలబడ్డాడు గానీ గెలవలేదు.
ఎంఐఎంలోకి వెళ్ళి ఎంఐఎంలో పోటీ చేసిండు.
ఆహా.
తర్వాత బి కాంగ్రెస్లో ఉంచి పోటీ చేసి
ఆహా. ఏమో ఇక అంజన్ కుమార్ అయితే అప్పటి నుంచి ఉండు. మా ఆయన కూడా కాంగ్రెస్లోనే ఉండే, సడన్గా చచ్చిపోయాడు.
ఆహా! ఓకే. ఓకే. బీఆర్ బీజేపీ పరిస్థితి మరి?
బీజేపీకి ఏం అనుకుంటలేరు కానీ మరి చూడాలి ఇక.
<laughs> ఓకే.
కదా. ఎక్కువ కాంగ్రెస్ టీఆర్ఎస్ అవి అనుకుంటారు కదా.
ఏ కాదంటనే ఆయన ఆటో
ఆ!
బీజేపీకి
బుక్ బుకింగా కాదంట.
హ్మ్.
ఇక బీజేపీ వస్తుందా మరి, ఎవరు మనుషులలో ఏం మారుతారో తెలియదు.
పింఛన్ ఏమన్నా చేస్తుండే ఏదో ఒకటి.
హ్మ్.
ఆ,
హ్మ్.
సరే నేను వెళ్ళండి.
సరే. సరే. పోదాం పో సరే అండి.
సరే మీరు మంచిగా చెప్పి నీట్గా జవాన్లు అది అవన్నీ మురికి వాసన.
మాట్లాడుతుంది అదే.
ఆడ ఆంజనేయుల గుడి ఉన్నది, మొత్తం వాసన.
చేపిస్తుంటే సేవ చేస్తావా
మొన్న ఎవరో వచ్చి చూసిపోయారంట. జర అవన్నీ నీట్గా ఎవ్వరు చేపిస్తారో వాళ్ళకి ఇస్తాం మేము మేము.
రైట్ ఆంటీ.
ఆ, అంతే ఇంకేం లేదు. కాంగ్రెస్ కాదు బీజేపీ కాదు, ఎవరు నీట్గా మంచిగా చేపిస్తే వాళ్ళకే.
హ్మ్. ఎవరు సమస్యలు పట్టించుకుంటే వాళ్ళకే.
ఆ, ఎవరి సమస్యలు అందరి పట్టించుకుంటే వాళ్ళకు.
రైట్ అండి.
ఈ మా బీజేపీ ఇవన్నీ ఏం లేదు.
Thank you aunty.
ఆ, అంతే.
మేము దగ్గర దగ్గర ఇరవై ఏడేండ్లు ఇరవై ఎనిమిది ఏండ్ల సంది ఉంటాం.
ఆ!
ఉమ్.
ఇప్పుడు మీకు ఇల్లున్నా ఈడ? సొంత ఇల్లేనా ఈడ?
లేదు కిరాయి ఇల్లు.
కిరాయి ఇల్లు. ఆ! గోపీనాథ్ తెలుసా ఎమ్మెల్యే?
ఆయన తెలుసేమో కానీ మేము ఆయన గురించి మేము ఎందుకు పోతామని చెప్పేసి.
చనిపోయిండు మీ ఎమ్మెల్యే చనిపోయిండు.
అదే అదే చనిపోయిండంట మేము ఊరికి వెళ్ళింటిమి చనిపోయిండంట.
ఆ! ఆ!
తెలివ ఇక ఆయన పెద్ద పెద్దోళ్ళు ఎంబడి వెళ్ళాడతారు మా గరీబ్ మందికి పట్టించుకుంటారా?
వస్తాడా రాడా? ఇప్పుడు బతుకున్నప్పుడు రాలేదు ఈడికి?
వచ్చిండు వచ్చిండు కానీ మూడు సార్లు గెలిచిర్రు కరెక్టే కానీ మేము ఎన్ని రోజులు చెరుకు బండి మాది ఆడ నాలుగు ఉండే.
మూడు సార్లు గెలిచిండు కదా! ఆ! ఓకే.
ఆడున్నప్పుడు స- ఇప్పుడు ఇన్ని రోజులు పెట్టుకుందామంటే కూడా ఓరు కూడా ఓరు ఒక మాట చెప్తలేరు పట్టించుకుంటలేరు. ఏం చేస్తాం?
అక్కడ వేరే కాడ పెట్టుకుంటాం అంటున్నా?
ఆ, ఆడనే ఉండే ఎన్ని రోజుల సంధి ఇంకే తీపిచ్చేసారు మున్సిపాలిటీ వాళ్ళు ఇక ఎవరో ఇక అందరు కలిసి ఆడ కొంచెం ప్రాబ్లం.
తీసేపిచ్చిర్రు మున్సిపల్ వాళ్ళా? ఏడా ఏడాది?
ఈడ చౌరస్తా కాడ.
చౌరస్తా కన్నా? ఆ, ఏమైందంట ప్రాబ్లం?
ఇక ఏదో ఒకటి ప్రాబ్లాలు వస్తూనే ఉంటాయి ఇక అవి అయితేనే ఉంటాయి కానీ ఇప్పుడు ఆ రోజు సంది ఊకే గరీబ్ మంది బతకరెందుకు పెట్టుకోరెందుకు అని ఒక్కోరు అంటలేరు.
ఆ, ఆ.
కొత్త కొత్త వాళ్ళు వచ్చి పెట్టుకొని మంచిగా నడిపించుకొని పోతున్నారు.
వేరేటోళ్ళు.
ఆ, వేరేటోళ్ళు. కానీ మాకేమి అసలు ఎవ్వరు పెట్టుకోండి అనలేదు ఏమనలేదు.
ఉమ్.
ఎవరు ఆయన ఉన్నప్పుడు కూడా అడిగితే కూడా ఏం పట్టించుకోలేదు ఎవరు ఉన్నప్పుడు పట్టించుకోలేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నదమ్మా?
ఏముంది ఏం లేదు అంతా ఏం లేదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం
కేసీఆర్ ఉన్నప్పుడు?
ఇక ఆయన ఉన్నప్పుడు ఏంది ఇక గట్లే రోడ్ల మీద బతికినన్నా ఇంకా నయం ఉండే ఒకటి.
ఎప్పుడు?
అప్పుడు
ఆ, ఆ, ఆ. ఇప్పుడు అట్లా లేదు.
హ్మ్.
ఏం లేదు.
హ్మ్. కరెంట్ ఉంటుందా? కరెంట్ ఉంటుందా?
కరెంట్ ఉంది.
హ్మ్.
కరెంట్ ఉంది కానీ అది ఒక్కొక్కరికి మాఫీ చేసిర్రు ఒక్కొక్కరికి మాఫీ చేయలేదు. అదేంది?
అదే జీరో బిల్లు.
ఆ, జీరో బిల్లు ఎందుకు మస్తు వేస్తుర్రు బిల్లు.
ఆ! ఎంతొస్తుంది బిల్లు?
మస్తు వస్తుంది ఎనిమిది వందలు ఏడు వందలు ఒక్కొక్కసారి వెయ్యి రూపాయలు అట్లా వస్తుంది.
ఆ! గోపినాథ్ వాళ్ళ భార్యకు ఇస్తారంట టికెటు. అది గెలుస్తదా ఆమె? ఓటేస్తారా ఆమెకి?
మాకు అంత మంచిగా చేస్తే వేస్తాం ఓటు. మరి మాకు మంచి చేయందే మేము ఏం ఓటు వేయాలి? వేసినా ఏం లాభం ఉన్నది?
హ్మ్.
మాకు ఇంత వనవాసం అయితే కూడా పట్టించుకోకపోతే కూడా
హ్మ్.
అవి అన్నీ ఎందుకు అవి ఎవరు ఏం చేసేటోడు
ఏమి మరి? ఆ? మరి వేస్తాము ఇక ఎవరికైనా అయినా కానీ ఓటు వేస్తామే వేస్తాము ఇక వేయకుండా ఉండలేము కదా.
ఆ! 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 ఎవరో ఒకరికి ఏస్తారు. ఆ! ఆ! ఆ!
వేస్ ఓట్లు వేయడానికి వేస్తాం ఇక ఏ ఎవరు నిలబడ్డా వేస్తున్నాం వేయకుంటే ఎప్పుడు ఉండలే.
కా కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ గాని, బీజేపీ గాని, బీఆర్ఎస్ గాని ఏది వచ్చే అవకాశం ఉన్నది ఇప్పుడు బై ఎలక్షన్‌లో ఇప్పుడు?
మాకేం తెలుసమ్మా మాకేం తెలియదు కదా అది.
ఆ! హ్మ్.
తెరువు ఏమున్నది ఇక రోడ్డు మీద బతుకు ఆగం బతికే ఉన్నది మళ్ళీ ఏం బతుకున్నది మాకు
కదని జర ఆ, ఆగం బతికే ఉన్నది నడుస్తే
ఆ! ఆ! ఆ!
ఆ ముందుగా అక్కడ ఉండే ఆడికెళ్ళే గొడవ అయి మనం ఇక్కడ చేసినాము మాదంతా ఆగం అయిపోయింది మూడు సంవత్సరం అప్పుల కుప్ప అయినాము ఎవ్వరికి ఏం చెప్పేది లేదు ఏం లేదు.
నడుస్తుంది మరి
ఆ! ఆ!
సరే అంత మంచిగా ఉన్నది చేసిందాక కడుపులోకి రాదు ఎవడు వచ్చినా
ఆ!
వారే
మాకు ఏం సాయం చేసేటోడు కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు సాయం చెయ్యరు ఎవరు ఏం చెయ్యరు.
ఇట్లా బతుకుతున్నావా ఎట్లా బతుకు ఒక్క ఒక్క లీడర్ ఒక్కడు
పింఛను పింఛను వస్తుందానే?
పింఛన్ లేదు ఏం లేదు.
పట్టించుకొని లేడు మాకు అడిగేటోడు లేడు.
ఆ!
పింఛన్ రాదు ఏం రాదు.
పింఛన్ లేదు ఏం లేదు మాకు చదువు లేదు మాది ఎక్క తక్క ఒక్కడి దొక్క రెండు దక్క అరవై ఏజ్ ఉన్నది కానీ ఎవడు పట్టించుకోడు మాకు చేయడు ఏం చేయాలి
రాదా పింఛను? కాదు అప్లికేషన్ పెట్టలేదా మీరు బీఆర్ఎస్ ఉన్నప్పుడు గాని ఏమన్నా?
ఏం పెట్టలేము అది కేసీఆర్ సార్ అప్పుడు యాభై ఏడు యాభై ఏడు సంవత్సరంకి పింఛన్ చేసిండు కదా ఏం చేయాలి మాకు అనపడదు చదువు లేదు ఏం లేదు మా డేట్ ఆఫ్ బర్త్ మాకు తెలియదు మాకు ఆ,
ఆ! పెట్టకుంటే మరి వాళ్ళు ఏం ప చేసిండా? తెలవదు. ఆ!
అందులో
ఆ! చేసేటోళ్ళు
అట్లా
ఆధార్ కార్డులా తక్కువ వేసిర్రు ఈయన ఏజు తక్కువ
ఎవరన్నా.
రేషన్ కార్డులో దాని మీద తక్కువ పడ్డది
వేసిన గురించి
ఆ! ఆ! ఆ!
దానివల్ల రాస్తలేదు
ఓకే.
ఇరవై ఐదు పచ్చీస్
మీ అబ్బాయి గిట్ల ఎవరు లేరా?
ఉన్నాడు అబ్బాయి ఉన్నాడు అమ్మాయి ఉన్నది పెళ్లి చేసిన ఆ కొడుకుకు ఒక ఒక కాలు మూడు జాగాలో ఇరిగిపోయింది వాడు ఏం చేయలేడు ఏం చేస్తాడు అంత ఇబ్బంది ఉన్నది వానికి పింఛన్ చేసుకోరా చేసుకోరా అంటే ఇక్కడ ఆధార్ కార్డు అక్కడ చేసుకోవాలి ఊరు దిక్కు చేసుకోవాలి అది చేసుకోవాలి ఐదారు సంవత్సరమే వాని కాలు ఇరిగి నెలకు నాలుగైదు రూపాయలు వస్తాయి చేసుకోరా కొడుకు అంటే చేసుకుంటున్నాడు.
ఆ! ఆహా! ఓకే.
ఏం చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే ఇబ్బందులు పట్టించుకునేటోళ్ళు వాళ్ళు ఆ?
అసలు సంగారెడ్డి ఎంఏ నగర్కు ఆడికి ఆడికి పోతే అవుతుందంట అది
ఎక్కడ మీ వేరే ఏరియానా?
ఆ, సంగారెడ్డి ఎంఏ నగర్ హాస్పిటల్ కాడ పోతే క్యాంప్ ఉంటుందంట కదా ఆ, ఆడ పోతే చేస్తారంట కానీ వీడు మా కొడుకుకు ఈడ ఇరిగిపోయింది ఈడ ఇరిగిపోయింది ఈడ బాల్ ఫెయిల్ అయింది వాళ్ళ పరిస్థితి మళ్ళీ ఇప్పుడు అది బాలేమో జరిగిందంటే మళ్ళీ ఆపరేషన్ చెప్పేయాలి మా కర్మ కర్మ ఉన్నది ఏం చేయాలి
అవునవునవును. మీకు మీకు దెబ్బ తాకిందా? మీ కొడుక్కు. అదే.
పైసలు లేక ఇబ్బంది అయింది.
అదే. అదే.
ఆ, పైసలు లేక ఇల్లు క- కిరాయి కట్టలేదు రెండు నెలలు ఇల్లు కిరాయి కట్టలేదు చెప్పుకుంటే సిగ్గుపోతుంది ఎవరు ఏం చేయరు మా ఏం.